Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలకు సంబంధించి కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక వీరికైతే రైతు రుణమాఫీ వర్తించదని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కరాఖండిగా చెప్పేసిందనమాట. అంటే వీరికైతే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ రెండు లక్షల రైతు రుణమాఫీ వర్తించదు. ఇక రైతు రుణమాఫీకి సంబంధించి ఏదైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు ఉన్నాయో వాటిని తీసుకుంటామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెల్లి చెప్పింది. ఇక ఈ రైతు రుణమాఫీ ఎవరికి వర్తించదనే వివరాలని కూడా వెల్లడించడం జరిగింది. ఈ నేపథ్యంలో మనకి రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఎవరికి వేస్తున్నారు, ఎవరికి వేయరు అనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి. లైక్ చేసిన వెంటనే పక్కన షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక ఎవరికి రుణమాఫీ వర్తించదని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు డిసెంబర్ తొమ్మిది వరకు కూడా రెండు లక్షల రూపాయల రుణాలు అనేది తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను మాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మనకు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో ఇక రుణమాఫీ వీరికైతే వర్తించదని కీలక ప్రకటన అయితే చేశారు. IT చెల్లింపుదారులు అంటే ఇన్కమ్ ట్యాక్స్ ఎవరైతే కడుతున్నారో వారికి, అలాగే మనకు పిల్లల చదువులు, స్టడీ, హౌసింగ్ లోన్లని కొందరు రైతులు ఆదాయం తక్కువ ఉన్నా కూడా మనకు ఇన్కమ్ ట్యాక్స్ అయితే కడుతూ ఉన్నారు. అటువంటి వారితో పాటు IT పరిధిలోకి రాని ప్రభుత్వ ఉద్యోగులకు కూడా రుణమాఫీ చేయాలని మనకు రుణమాఫీ వీరికి అంటే ప్రభుత్వ ఉద్యోగులకు రుణమాఫీ చేయాలని మనకు ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారో వారికైతే రుణమాఫీ వర్తించదండి. తర్వాత ఎవరైనా పిల్లల చదువుల కోసం వీటి కోసం రుణాలు తీసుకుని ఉంటే వారికి మాత్రం ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారికి వర్తిస్తుందని, అలాగే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఇది వర్తిస్తుందని కూడా మనకు కీలక ప్రకటన అయితే చేసింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రుణమాఫీకి సంబంధించి వచ్చిన అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.